నమః. ఓం కుసుమపుత్రీ చ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో వాసవి ప్రచోదయాత్. వాసవి కన్యకే మహ్యం
శ్రీ వాసవి కన్యకే మహ్యం సర్వ సౌభాగ్యం
సర్వ సౌభాగ్యం దేహి దేహి స్వాహ. ఈ రోజున ఈ భాగ్యనగరంలో మాకు బోధించే అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకు అమ్మవారి ఆశీర్వాదాలు ఎప్పటికీ ఉండాలని తెలియచేస్తూ ఇది మా భాగ్యంగా భావిస్తున్నాము. అలాగే వేదికను అలంకరించిన స్వామీజీ వారికి, మాకు ఈ జ్ఞానాన్ని ప్రసాదించిన గురువులకు కృతజ్ఞతాభివందనలు తెలియచేస్తూ ఈ ప్రవచనములకు విచ్చేసిన వారందరికీ కూడా అమ్మవారి కృపా కరుణ కటాక్షాలు ఎప్పటికీ ఉండాలని అమ్మవారిని మనస్పూర్వకంగా ఆశీర్వదిస్తూ ఆహ్వానిస్తూ అమ్మవారిని వేడుకుంటూ జై భోలో వాసవి మాతాకి. ఆషాఢ మాసం చాలా ప్రత్యేకత వచ్చింది. ఎందుకని ఆషాఢ మాసానికి ఏమిటి ప్రత్యేకత అంటే అసలు ఎలా వచ్చింది పేరు మాసానికి?
మీ గొంతు నాన్న
ఏ మాసం? అలాగే చిత్తా నక్షత్రం పౌర్ణమి రోజు ఉందనుకోండి చైత్ర మాసం అంటాం.
అన్న, నేను మీకు నైట్ ఫోన్ చేస్తాను, మీటింగ్లో ఉన్నా, నైట్ ఫోన్ చేస్తాను.
విశాఖ నక్షత్రం అంటే వైశాఖ మాసం. అలాగే ఈ మాసంలో పౌర్ణమి రోజున పూర్వాషాఢ గాని లేదా ఉత్తరాషాఢ గాని నక్షత్రం ఉంటే అప్పుడు ఇది మనకి ఆషాఢ మాసం అవుతుంది.
చేయనన్నా నేను చేస్తాను, లేదా 8:30 కాల్ చేయండి అన్న.
మరి ఈ ఆషాఢ మాసం ముఖ్యంగా ఆధ్యాత్మికంగా చాలా ముఖ్యమైనటువంటి మాసం. ఆధ్యాత్మికంగా అంటే జపాలు, పూజలు, నోములు, వ్రతాలు, ఉపాసనలు, ఉపాసన కర్మలు.
అన్న అన్న
ఈ ఉపాసన కర్మలు చేయడానికి చాలా విశిష్టమైన మాసమే ఈ ఆషాఢ మాసం.
ఓకే ఓకే ఓకే, అవునా, సరే చెప్తాను.
ఈ ఆషాఢ మాసంలో ఎంతో మంది పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు కూడా చేస్తూ ఉంటారు.
కనపడతలేరు, అదే కనపడలేదు. ఓకే అన్న, thanks అన్న, thanks.
ఎందువల్ల అంటే ఎంతో మంది మహర్షులంతా కూడా పూర్వకాలంలో తపస్సు చేసి వారి యొక్క తపోశక్తిని, మేధాశక్తిని, జ్ఞానశక్తిని వాళ్ళంతా కూడా ఈ భూమి మీద ఉన్నటువంటి కొండల్లో, గుట్టల్లో, మెట్టల్లో, చెట్లల్లో, రాళ్ళల్లో, అలాగే వాళ్ళ నదులలో పారే నీటిలో వాళ్ళ శక్తినంతా కూడా ధారపోశారు మన కోసం, ప్రజల కోసం, భక్తుల కోసం.
ఎంఎల్ఆర్ గుప్తా కూడా వచ్చిండు.
మామూలుగా భగవంతుని క్షేత్రం మాత్రమే ఉండి భగవంతుడే నెలకొని ఉన్నటువంటి స్థలాలను పుణ్యక్షేత్రాలు అంటాము. అక్కడ తీర్థ రూపంలో కోనేరు గాని, బావులు గాని, చెరువులు గాని, పుష్కరిణులు గాని, ఇలాగ కొలనులు గాని, నదులు, సముద్రాలు ఉన్నటువంటి ఆ క్షేత్రాలను తీర్థయాత్రలు, తీర్థక్షేత్రాలు అని కూడా అంటారు. మనకు రేపటి రోజున ఆదివారం కదమ్మా, ఆదివారము అమావాస్య, ఆషాఢ మాసము, అలాగే పుష్యమి నక్షత్రంతో కూడుకున్నటువంటిది. మరి ఏమిటిది అంటే ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే రేపటి రోజున మనకు ఈ ఆషాఢ ఆదివార అమావాస్య పుష్యమి నక్షత్రంతో వచ్చింది కాబట్టి. ఆదివారం దేనికి ముఖ్యం? సూర్యునికి సూర్య భగవానుని యొక్క అధిష్టానం ఉన్నటువంటి ఆ హోర ఉన్నటువంటి రోజే ఆదివారం. సూర్యనారాయణ స్వామి ఆదిదేవుడు ఉన్నటువంటి ఆ ఆదివారం రవి భగవానునికి, సూర్య భగవానునికి ప్రీతిపాత్రమైనటువంటిది ఆదివారం. అలాగే అమావాస్య, అమావాస్య రోజున కూడా ఈ సూర్యుడు అధిపతి కనుక సూర్య భగవానుని వల్ల మేధాశక్తికి ఆయన అధిపతి, మెదడుకు అధిపతి కనుక ఈ మెదడుకు అధిపతి కనుక ఆ ఆదివారం అలాగే సూర్యునికి కూడా అధిపతి. రెండు విధంగా ఆదివారము అమావాస్య. ఈ ఆదివారం అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి మనకు చాలా చాలా అంటే చాలా మనకి ఒక అద్భుతమైనటువంటి రోజు రేపటి రోజు, అద్భుతమైనటువంటి. మరి ఆదివారము అమావాస్య ఆషాఢం మూడు కలిసి వచ్చినాయి కాబట్టి పరమాద్భుతమైంది అని చెప్పొచ్చు.